నటి వితికా షేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. పదకొండు సంవత్సరాల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా నటనా జీవితాన్ని ప్రారంభించిన వితిక నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత యాంకర్గా కూడా చేసింది. రెండు వేల ఎనిమిదిలో ఒక కన్నడ మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ప్రేమించే రోజుల్లో అనే మూవీతో తెలుగు తెరకు పరిచయం అయింది. ఆ తర్వాత హీరోయిన్గా పలు సినిమాలు చేసింది. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ అయితే అవ్వలేదు.
భీమవరం
భీమవరం నుంచి వచ్చిన ఒక తెలుగు అమ్మాయిగా మంచి గుర్తింపునైతే తెచ్చుకుందనే చెప్పాలి. ఆ తర్వాత పడ్డానండి ప్రేమలో సినిమాలో వరుణ్ సందేశ్తో జంటగా నటించి వరుణ్ సందేశ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది.
ఆ
రెండు వేల పంతొమ్మిదిలో బిగ్ బాస్ సీజన్ త్రీలో జంటగా కంటెస్టెంట్స్ గా పాల్గొన్నారు వీళ్ళిద్దరు. వితికాకి బిగ్ బాస్ ఎంట్రీ ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఆ షోలో వచ్చిన నెగిటివిటీ అంతా పాజిటివ్ గా మార్చుకొని యూట్యూబ్ ఛానల్లో మంచి కంటెంట్ తో డిఫరెంట్ వీడియోస్ తో అందరికీ బాగా దగ్గరైంది. క్రియేటివిటీతో యూనిక్ ఐడియాతో సక్సెస్ సాధించిందనే చెప్పాలి. యూట్యూబ్ లో ఎంతో మంది ఉమెన్స్ ఇండిపెండెంట్ గా లైఫ్ ని లీడ్ చేయాలి అనే వారందరికీ వితికా షేరు లైఫ్ జర్నీ ఒక ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి.
ఎంతో భీమవరం
భీమవరం నుంచి వచ్చిన ఈ తెలుగు అమ్మాయి ఒక అరుదైన ఘనతను సాధించింది. ఫార్టీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న టెడెక్స్ డాట్ ఛానల్లో రీసెంట్ గానే ఆమె స్టేజ్ మీద తన జర్నీని షేర్ చేసి రీసెంట్ గా ఈ అవకాశం వితికకి వచ్చింది. అంతకుముందు పలువురు హీరోలు హీరోయిన్లు తమ జర్నీని షేర్ చేసుకున్నప్పటికీ వితికకి ఆ స్టేజ్ వరకు వెళ్ళడం అనేది డెఫినెట్ గా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఫార్టీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న టెడెక్స్ డాట్ ఛానల్లో ఎంతో మంది ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఈ స్టేజ్ మీద షేర్ చేస్తూ ఉంటారు.
రీసెంట్
రీసెంట్ గానే వితిక ఆ స్టేజ్ మీద తన జర్నీని షేర్ చేసుకోవడం, ఆ వీడియోని రిలీజ్ చేశారు. తన జర్నీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. ఆ జర్నీ చూసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో పాటు ఫ్యాన్స్ కూడా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో చూసిన Varun Sandesh so proud of you అంటూ భార్య గురించి పోస్ట్ చేయగా తన బెస్ట్ ఫ్రెండ్ అయిన niharika konedhela నువ్వు ఇంత దూరం రావడం చాలా గర్వంగా ఉంది, kill it my girl, never give up అంటూ పోస్ట్ చేసింది. తన హ్యాపీనెస్ ని షేర్ చేసుకుంది నిహారిక.